నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. సియోనులో పునాదిగా రాతిని వేసిన దేవా నీకు స్తోత్రము. సియోనును ఆదరించు దేవా నీకు స్తోత్రము. సైన్యములకు అధిపతి అయిన దేవా నీకు స్తోత్రము. సిగ్గుపడనీయని దేవా నీకు స్తోత్రము. సరిహద్దులలో సమాధానము కలుగజేయు దేవా నీకు స్తోత్రము. సమాధానకర్త నీకు స్తోత్రము. సర్వాంగ కవచమా నీకు స్తోత్రము. సత్యమైన వెలుగు నీకు స్తోత్రము. సముద్రము మధ్యను త్రోవను కలగజేసిన దేవా నీకు స్తోత్రము. సముద్రముల మీద పునాదులు వేసిన దేవా నీకు స్తోత్రము. సముద్రమును కలుగజేసిన దేవా నీకు స్తోత్రము. సముద్రమును దానిలోని సర్వమును సృజించిన దేవా నీకు స్తోత్రము. సముద్రమునకు పొలిమేరలు ఏర్పరిచిన దేవా నీకు స్తోత్రము. వడిగల జలములో మార్గము కలుగజేయు దేవా నీకు స్తోత్రము. సముద్రములో త్రోవ కలుగజేయు దేవా నీకు స్తోత్రము. సముద్రము యొక్క కెరటములను ఘోషించునట్లు దాన్ని రేపు దేవా నీకు స్తోత్రము. సముద్రము మీద నడచిన దేవా నీకు స్తోత్రము. సడలిన చేతులను మోకాళ్లను బలపరచు దేవా నీకు స్తోత్రము. సాత్వికుడా, దీన మనసు గల దేవా నీకు స్తోత్రము. సజీవుడా, దేవుని కుమారుడా నీకు స్తోత్రము. సమస్తమును ఏలు దేవా నీకు స్తోత్రము. సమస్తమును జరిగించు దేవా నీకు స్తోత్రము. సమస్తమును నిర్మించిన దేవా నీకు స్తోత్రము. సమస్తమును ఎరిగిన దేవుడవు నీకు స్తోత్రము. సమస్తమును సమకూర్చి జరిగించువాడా నీకు స్తోత్రము. జారి పడకుండా నా పాదములు తప్పించు దేవా నీకు స్తోత్రము. సముద్రముకును భూమికిని సృష్టికర్త నీకు స్తోత్రము. స్వస్థపరచు దేవా నీకు స్తోత్రము. సమరయ స్త్రీని రక్షించిన దేవా నీకు స్తోత్రము. హల్లెలూయా నీకు స్తోత్రము. హన్నా ప్రార్థన ఆలకించిన దేవా నీకు స్తోత్రము. హాగరు మొరను ఆలకించిన దేవా నీకు స్తోత్రము. హానోకును కొనిపోయిన దేవా నీకు స్తోత్రము. హృదయములను పరిశీలించు దేవా నీకు స్తోత్రము. హృదయములో సంతోషము పుట్టించు దేవా నీకు స్తోత్రము. హృదయములను రక్షించు దేవా నీకు స్తోత్రము.
హృదయములను ఏకరీతిగా నిర్మించిన దేవా, నీకు స్తోత్రము. హృదయ వాంఛలు తీర్చు దేవా, నీకు స్తోత్రము. ఆమేన్.